Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఇది సాటర్డే రోజు vlog. మా ఆయన అయితే ఆ రోజు తొందరగా లేచారు, ఎర్లీగానే రెడీ అయి కూర్చున్నారనమాట ఆఫీస్కి. ఇంత ఎర్లీగా ఆఫీస్కి వెళ్ళిపోతారా అని అనుకుంటున్నారు కదా, ఆఫీస్ కంటే Goa వెళ్తున్నారండి. ఆఫీస్ పని మీదే Goa వెళ్తున్నారు. ఇంకా తొందరగా వెళ్ళాలి కదా, అందుకని ఎర్లీగా అయితే బయలుదేరారనమాట. ఆఫీస్ వెహికల్ అయితే వస్తుంది, ఇంకా వెళ్తారండి. చాయ్ గట్టా ఏం తాగలేదు, రోడ్ జర్నీ కదా, మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఇంకా తాగితే గట్టా ఏమైనా ఒంట్లో తిప్పినట్టుగా అదొకలా అవుతుంది అని చెప్పేసి ఇంకా చాయ్ అయితే వద్దనేసారు. టిఫిన్ కూడా ఏం చేయలేదన్నమాట, బయటే ఎక్కడైనా ఆపేసి తింటారంట. ఇంకా అందుకని నేను ఏం ప్రిపేర్ చేయలేదు. అలాగా లేచి రెడీ అయి కూర్చొని ఉన్నారు, వెయిట్ చేస్తున్నారు వెహికల్ కోసం. నేనైతే మా పాప కోసం ఏంటి లంచ్ బాక్స్కి ప్రిపేర్ చేస్తున్నాను. తనైతే స్కూల్కి వెళ్తుంది కదా, ఆ రోజు స్కూల్కి తీసుకొని వెళ్ళడం తీసుకొని రావడం నా డ్యూటీ అయ్యింది. మార్నింగ్ అయితే మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ ఉన్నారు కదా, మేము ఇలా బయటకు వచ్చాము, వాళ్ళు వచ్చారు, వాళ్ళ పాపని తీసుకొని వెళ్తున్నారు. ఇంకా మా పాప వాళ్ళతో పాటే వెళ్ళిపోయింది మార్నింగ్. మధ్యాహ్నం అయితే నేనే తీసుకొచ్చానులేండి. ఆఫీస్ వెహికల్ అయితే వచ్చేసింది, వెళ్ళిపోతున్నారనమాట. Goa వెళ్తే మాత్రం చాలా టెన్షన్ పడతాను, ఎందుకనేది మీకు కూడా చూపిస్తానండి. ఇది సెకండ్ టైము వెళ్ళడం, ఫస్ట్ టైం కూడా ఆఫీస్ పని మీద వెళ్ళారు. అప్పుడు ఏంటంటే ఎర్లీగా వెళ్ళిపోయారు మార్నింగ్, ఈవినింగ్ తొందరగానే వచ్చేసారు. ఈసారి వెళ్ళేటప్పుడు మాత్రం లేట్గానే వెళ్తున్నారు. నైట్ అయితే అయిపోయిందండి, 7 అలా అయిపోయింది. అసలు మేమందరం వెళ్దాం అనుకున్నాము, అంటే Goa వెళ్ళాలని ఆఫీస్ తరపున వెళ్ళాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నారు వీళ్ళు. అలా క్యాన్సిల్ అయ్యి క్యాన్సిల్ అయ్యి వస్తుంది. సర్లే ఈసారి వెళ్ళేటప్పుడు మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీ ఉన్నారు కదా, వాళ్ళు మేము కలిసి వెళ్దాంలే అనుకున్నాం. కానీ ఇప్పుడు ఏంటంటే ఎగ్జామ్స్ అవుతున్నాయి పిల్లలకి, ఈ వీక్ కాకుండా నెక్స్ట్ వీక్ పెడితే బాగున్నాను అనిపించింది, అందరం కలిసి వెళ్ళే వాళ్ళం కదా అని. ఇంకా పిల్లలకి ఎగ్జామ్స్ కాబట్టి వెళ్ళలేకపోయాము. ఇంకా ఆ రోజు మా పాపకు కూడా ఎగ్జామ్ ఉంది సాటర్డే. సాటర్డే ఎగ్జామ్ లేకపోతే వెళ్ళే వాళ్ళం. ఇంకా సండే అలా ఎంజాయ్ చేసుకొని మండే వచ్చేస్తే సరిపోద్దండి, 2 డేస్ దగ్గరే కదా. మేము Goa వెళ్ళిన వీడియోలు కూడా పెట్టానండి, చూడలేని వాళ్ళు చూడండి. ఇంకా మా పాప కోసం అయితే ఇక్కడ లంచ్ బాక్స్ కోసం ప్రిపేర్ చేస్తున్నాను. బన్సీ రవ్వ అంటారు దీన్ని, గోధుమ నూక పెద్ద నూక ఉంటుంది కదా అది, ఇక్కడ నార్త్ వాళ్ళు అయితే బన్సీ రవ్వ అంటారు దీన్ని. దీంతో అయితే కిచిడి చేస్తున్నాను. వెజిటేబుల్స్ అయితే పచ్చి బఠానీ, స్వీట్ కార్ను, బంగాళదుంప, ఇంకేమైనా వేసుకోవచ్చు, క్యారెట్ అవన్నీ వేసుకోవచ్చు. ఇంకా అవే వేసి నేను చేస్తాను. కొంచెం మా పాపకి బ్రేక్ఫాస్ట్గా పెట్టేసాను, ఇంకొంచెం బాక్స్ పెడుతున్నాను. మిగతాది లంచ్ కోసం నా కోసం అయితే ఉంచుకున్నాను అనమాట. ఇంకా మధ్యాహ్నంకి అయితే వంట ఏం చేయలేదండి.
మా ఆయనుంటే వంట అవన్నీ చేస్తాను. కర్రీస్ మళ్ళీ ఉంటదనమాట మధ్యాహ్నం వంట. మా ఆయనైతే లేరు కాబట్టి ఇంకా మార్నింగే చేస్తాను బ్రేక్‌ఫాస్ట్‌కి, లంచ్ కోసమని. నాకైతే cleaning సెక్షన్ ఉంది కొంచెం. పూజా రూమ్ అయితే క్లీన్ చేసుకోవాలి. శ్రావణ మాసం కదా! శ్రావణ మాసంకి అందరూ డీప్ cleaning చేస్తారా? నేనైతే కొన్ని రూములు చేసుకున్నాను. ఇంకా పూజా రూము, కిచెన్ రూమ్‌లో కొన్ని ఉన్నాయన్నమాట. అవైతే అయిపోతది ఇంకా. అదండి. లంచ్ బాక్స్ అయితే కట్టేసాను కదా! ఇంక వెళ్ళిపోద్దనమాట. దగ్గరేనండి స్కూలు. ఒక్కతే వెళ్ళిపోతాను అంటుంది. డాడీ లేరు కదా! నేను ఒక్కదాన్నే వెళ్ళిపోతానులే, పర్వాలేదు నడుచుకుని నాకేం భయం లేదని చెప్పేసి అంటుంది. ఒక 5 మినిట్స్‌లో వెళ్ళిపోతారు. కాకపోతే ఏంటంటే బ్యాగ్ చాలా బరువుగా ఉంటదండి. బుక్స్ గట్టా ఉంటాయి గదా! అందుకని చెప్పి వెళ్తామనమాట. మా ఆయనుంటే మా ఆయన వెళ్తారు. నేనుంటే నేను వెళ్తాం. అయినా సరే ఒక్కొక్కసారి వచ్చేస్తది. అలాగా అంటే మేము వెళ్ళక ముందే వచ్చేస్తదనమాట. ఒక్కొక్కసారి ఏంటంటే హాఫ్ డే అట్లా ఉన్నప్పుడు మాకు తెలియకపోతే అప్పుడు కూడా ఇంటి వరకు వచ్చేస్తదండి చెప్పకన్నా. అలా ఉంటది మా పాపతోనైతే. ఇంకా బాక్స్ అయితే పెట్టేసాను. స్కూల్‌కైతే తీసుకొని వెళ్తున్నాననమాట. స్కూల్‌కి వరకు ఎళ్ళలేదులెండి. బయటికి ఇలా వచ్చాము. చెప్పాను కదా! మా ఆయన వాళ్ళ ఫ్రెండొచ్చారు. ఇంకా ఆయనైతే తీసుకొని వెళ్ళిపోయారనమాట. ఇంకా నాకైతే తిను వెళ్ళిపోయిన తర్వాత ఇంట్లో పనులన్నీ స్టార్ట్ అవుతాయి ఒక్కొక్కటి. ఇప్పుడేంటంటే కొంచెం ఆ రోజు మధ్యాహ్నం వంట లేదు కాబట్టి ఇంకా మిగతా పనులు ఏమన్నా ఉంటే అవి చూసుకుంటాను. చేయలేనివి ఉంటాయి గదా! ఇప్పుడేంటంటే వంటతోనే మనకయిపోద్ది రోజంతాను. వంట లేనప్పుడు ఏం చేసుకుంటాను అననేది చూపిస్తాను మీకు. ఫస్ట్ అయితే చాయ్ పెట్టుకొని తాగాలండి. లేదంటే అస్సలు ఏం పని చేయబుద్దేయదు. బద్ధకంగా అనిపిస్తది. ఇక్కడ కూలింగ్ ఉంటది గదా! చాలా చల్లగుంటది. అసలు చాయ్ పడాలనమాట. చాయ్ తాగకపోతే అసలు పని చేయాలనిపించదు. నాకైతే అలాగే అనిపిస్తదండి. కొంచెం యాక్టివ్‌గా ఉంటాననమాట చాయ్ తాగిన తర్వాత. లేదంటే మత్తుగా అనిపిస్తది, నిద్ర మత్తుగానే. ఇంకా నేను ఒక్కదాన్నే పెట్టుకుంటున్నానండి చాయ్ అయితే. మా ఆయనుంటే మా ఆయన, నేను కలిసి తాగేవాళ్ళం. ఒక్కదానికి కూడా అసలు తాగాలనిపించదు. కానీ ఏంటంటే పనుందనమాట. cleaning గట్టా చేసుకోవాలి కదా! అది చేయాలంటే ఈ బద్ధకం అంతా వదలాలి కాబట్టి చాయ్ పెట్టుకొని తాగాల్సిందే. లేదంటే తాగనండి నేను. మా ఆయనతోని కలిసే తాగుతాను. ఒక్కదాన్నే అయితే ఎప్పుడు పెట్టుకోను. పని ఎక్కువగా ఉన్నప్పుడు మాత్రం పెట్టుకొని తాగాల్సిందే అనమాట. లేదంటే అస్సలు చేయాలనిపించదు ఆ పని కూడా. ఇంకా ఇదిగోనండి మా ఆయనకైతే వీడియో తీయమని చెప్పాను. ఈ రోడ్డయితే చూసారా ఎలా ఉందో? Goa వెళ్ళింది రోడ్డనమాట. ఎటు వెళ్ళినా, ఎలా వెళ్ళినా సరే ఘాట్ రోడ్లయితే ఉంటాయి. మనం ఇలాగే వెళ్ళాలి Goa వెళ్తే. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి ఈ మేఘము మంచులాగా చూసారా ఎలా మొత్తం రోడ్డు కనిపించట్లేదు. అటునుంచి వెహికల్స్ వచ్చినవి కూడా కనిపించవు. ఎక్కువగా టర్నింగ్‌లుంటాయి.
దానివల్ల ఏంటంటే చాలా టెన్షన్ పడతాను Goa వెళ్తే. ఇతనైతే వెళ్తూ ఉంటారంట ఈ డ్రైవరు Goa. అలవాటు ఉందని చెప్పేసి అంటున్నారు. భయమేం పడొద్దు, ఆయనకి అలవాటు ఉంది. ఎంత అలవాటు ఉన్నా సరే మన తప్పు లేకపోయినా ఒక్కొక్కసారి అటు నుంచి వచ్చేవాడిది తప్పు ఉంటే చెప్పలేం కదా! అందుకని నేను చాలా టెన్షన్ పడుతూ ఉంటాను. అందుకని వచ్చినంత వరకు మా ఆయనకి ఫోన్ చేస్తూనే ఉంటున్నాను అనమాట. వెళ్ళావా, చేరిపోయావా, ఇంకా బయలుదేరారా, వచ్చేస్తున్నారా అని. వచ్చినంత వరకు నాకు టెన్షనేనండి అసలు. ఈ బ్రిడ్జ్ చూసారు కదా, ఇది కేబుల్ బ్రిడ్జ్ Goa లోన. ఇదైతే నైట్ టైం ఇంకా బాగుంటదంట, లైటింగ్ ఉంటది, బాగుంటదని అంటున్నారు. మేమైతే ఎప్పుడు చూడలేదు, ఎప్పుడైనా చూస్తాంలేండి, ఇక్కడ దగ్గరలోనే ఉన్నాం కదా. Goa పోస్టింగ్ గట్టా వచ్చిందనుకోండి చెప్పలేము, అప్పుడు చూస్తాము, బాగుంటది అంట. మేమైతే నార్త్ Goa చూసాం కానీ సౌత్ Goa ఇంకా చూడలేదండి. అది కూడా ప్లాన్ చేయాలి ఎప్పుడైనా, అన్నీ చూసేయాలండి. పోస్టింగ్ వచ్చినప్పుడే మాకు ఈ అవకాశం, తర్వాత మళ్ళీ మా సొంత ఊరు వెళ్ళిపోయామంటే ఇవన్నీ చూడలేం కదా, అప్పుడు ఎలాగుంటామో తెలియదు. మంచిగా ఇప్పుడు ప్రెజెంట్ ఉన్నప్పుడే అన్నీ చూసేయాలి అని నాకు అనిపిస్తుంది అనమాట. ఇంక ఇక్కడ నుంచి నేను పూజా మందిరం క్లీన్ చేసుకుంటున్నానండి. 10 డేస్ నుంచి పూజ లేదు ఇంట్లోన. అన్నీ క్లీన్ చేసుకున్నాక, పూజా మందిరం క్లీన్ చేశాక అప్పుడు పూజ చేసుకుందాంలే అని చెప్పి అనుకున్నాను. రూమ్లో అయితే అన్నీ క్లీన్ చేస్తాను. కిచెన్ రూమ్ ఇదే ఉంది, ఇదైతే క్లీన్ చేసేస్తే అయిపోద్ది అనమాట. కిచెన్ రూమ్లో మామూలుగా చిన్న చిన్నవి ఉన్నాయిలేండి, కబోర్డ్లు అవన్నీ సర్దుకోవాలన్నమాట. అలా నెమ్మదిగా ఒక్కొక్కటి చేసుకుంటున్నాను. ఒకేసారిగా చేసుకుంటే ఏమైనా హెల్త్ ప్రాబ్లం అవుతుంది అని చెప్పి ఇంకా రోజుకొకటి అలా పెట్టుకున్నాను పని. ఇక్కడైతే మేడున్నారండి, చేయడానికి వస్తారు చేయమంటే, కానీ ఎందుకులే అని చెప్పి నేనే చేసుకుంటాను. మేము వచ్చిన కొత్తలో అయితే ఒక ముగ్గురు వచ్చారనమాట మేడ్ కావాలని చెప్పి. ఇంతకు ముందు ఉండే వాళ్ళు కూడా పెట్టుకున్నారండి క్వార్టర్స్లో ఉండేవాళ్ళు, ఎందుకంటే పెద్ద క్వార్టర్స్ కదా, రూమ్లు ఎక్కువగా ఉన్నాయి. తుడవడానికి, తడిగుడ్డ పెట్టడానికి గట్టా మేడ్ పెట్టారంట. ఇంకా అలా అని చెప్పి నాకు కూడా వచ్చి అడిగారు కావాలా అని చెప్పి. వద్దులేండి ముగ్గురమే ఉంటాము, ఎక్కువగా పని ఏమి ఉండదులే అని చెప్పి నేనే చెప్పేశాను. ఇంక మా ఆయనకు కూడా ఆఫీస్లో చెప్పారంట మేడ్ కావాలంటే చెప్పండి అని. మా ఆయన వచ్చి నాకు చెప్పారు, చెప్పు మేడ్ కావాలంటే పెట్టిద్దాము, చేస్తుంది వచ్చి అని చెప్పి. నేనైతే వద్దనేసానండి, ఎందుకంటే నాకు హెల్త్ బాగానే ఉంది. హెల్త్ బాగాలేనప్పుడు పెట్టుకోవడంలో తప్పులేదు, మనం జాబ్కు వెళ్తే పెట్టుకోవడంలో తప్పులేదు, మనం చేసేది ఏమీ లేదు కదా, హెల్త్ బాగానే ఉంది, ఇంట్లో నేనుండి ఏం చేస్తాను అని చెప్పి ఇంకా నేనైతే వద్దని చెప్పేశాను. ఎప్పుడైనా పెట్టించుకున్న పరిస్థితి వస్తే మేడ్నైతే పెట్టించుకుందాం, ఇప్పుడైతే వద్దులే, నేను చేసుకోగలుగుతున్నాను కదా చేసుకుంటాను అని చెప్పి చెప్పేశాను. ఇంకా అదండి. ఇక్కడైతే నేనైతే అన్ని ఫోటోలు అయితే తుడుస్తున్నాను. ఫస్ట్ అయితే మొత్తం బూజులు అయితే తీసాను అనమాట.
దేవుడి గదిలో ఏంటంటే ఎక్కువగా ఏమి ఉండవండి. దేవుడి సామాన్లు ఉంటాయి. ఇదొకటి చిన్నది ఉంటదనమాట దేవుడి మందిరం. ఇంకా నెక్స్ట్ మంత్ నుంచి అయితే పండగలు స్టార్ట్ అయిపోతున్నాయి కదా! ఫస్ట్ అయితే శ్రావణ మాసం మన లేడీస్ అందరం బిజీగా ఉంటాము శ్రావణ మాసం అంతాను. మీరందరూ వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నారా? నేనైతే చేసుకోవట్లేదండి. ఒక్కదాన్ని ఎప్పుడు చేసుకోలేదు. మామూలుగా అయితే పూజ చేసుకుంటాను. లక్ష్మీదేవికి పూజ చేసుకుంటాననమాట. ఫ్రైడే రోజు లలిత సహస్రనామాలు, ఇంకా మణిద్వీప వర్ణన ఇవన్నీ చదువుకుంటాననమాట. లక్ష్మీదేవి స్తోత్రాలు గాని, ఇవన్నీ చదువుకొని పాటలు పాడుకుంటాను అంతే. మామూలుగా కుంకుమ పూజ చేసుకుంటాను. పెళ్ళైన తర్వాత మా పాప పుట్టాక ఒకే ఒకసారి చేశాను. మా అమ్మ వాళ్ళ ఇంట్లో మా అమ్మ, నేను, మా అక్క, మా ముగ్గురం కలిసి చేయడము వరలక్ష్మి వ్రతం. తర్వాత చేసుకోలేదండి నేను ఎప్పుడునూ, ఒక్కదాన్నే చేసుకోలేదు. చెయ్యాలి. కానీ అది రావట్లేదు. అసలు ఎప్పుడు చేస్తానో అర్థం కావట్లేదు. అమ్మవారి అనుగ్రహం ఎప్పుడుంటదో తెలీదు. స్టార్ట్ చేయాలి ఒక్కదాన్నే చేసుకోవడం. ఇప్పుడు మా పాప కూడా కొన్ని కొన్ని నేర్చుకుంటుంది. అన్నీ చేసుకుంటుందనమాట. తన పనులు తను చేసుకుంటుంది. పర్వాలేదు. ఇంకా నెక్స్ట్ కొంచెం ఒక 1 ఇయర్ తర్వాత అయితే అన్నీ తను చేసుకోగలదు. నాకు కూడా కొంచెం సపోర్ట్ ఉంటది కదా! ఇప్పుడు ఇంట్లో పని, ఇది పూజ పని ఇదంతా ఉంటది కాబట్టి ఒక్కదాన్నే చేసుకోలేను నేనైతే. ఇంకా అందుకనే అనమాట మామూలుగా శ్రావణ మాసం వచ్చిందంటే సింపుల్‌గానే అండి చేసుకుంటాను. అమ్మవారికి తెలియంది ఏమీ లేదు కదా! ఆమె ఎప్పుడు అనుగ్రహిస్తే అప్పుడే స్టార్ట్ చేస్తాను వరలక్ష్మి వ్రతం. ఇంకా మొత్తం అంతా క్లీన్ చేసేసానండి రూమ్ అంతాను చూసారు కదా! మొత్తం క్లీన్ చేసాక ఇక్కడ పూజ సామాన్లు అయితే తోమేసుకుంటున్నాను. కొన్నే తోముకుంటున్నానండి పూజ సామాన్లు. ఇంకా మిగతావి కూడా ఉన్నాయి. అప్పుడు పూజ టైంకి అయితే ఎప్పుడు పూజ చేసుకుంటాము. అంటే మామూలు పండగల టైం అప్పుడు చేసుకుంటే బాగుంటది కదా! ఇప్పుడు చేసేసినా అవి నల్లగా అయిపోతున్నాయి. ఇక్కడ ఆ వాటర్‌కి ఏంటో గాని ఒక్క రోజుకే క్లీన్ చేసినా బ్లాక్‌గా అయిపోతున్నాయి అన్నమాట. అందుకనే ఇంకా చేయడానికి అంత ఇంట్రెస్ట్ రాలేదు. ఈ పూజ రూమ్‌లో ఏముంటాయి, నేను ఏం యూజ్ చేస్తున్నానో డైలీగా అవే క్లీన్ చేసుకుంటున్నాను. కొంచెం విమ్ వేసుకొని పీతాంబరంలోన క్లీన్ చేసేస్తున్నాను అనమాట. అంటే జిడ్డుగా ఉంటాయి కాబట్టి విమ్ వేసుకుంటే నీట్‌గా క్లీన్ అయిపోతాయి. ఇంకా వెండి సామాన్లకైతే రూప్రేరి ఉంటది కదా! అదైతే లిక్విడ్ యూజ్ చేస్తాను. ఈ పనులన్నీ అయ్యేసరికి అయితే లేట్ అయిపోయింది. మా పాప అయితే స్కూల్ నుంచి వచ్చేస్తుంది అనమాట. నేనైతే అలా వెళ్ళాను, సగం దూరం వరకు అయితే వచ్చేసింది. ఇంకా వచ్చిన తర్వాత డ్రెస్ చేంజ్ చేసుకొని కొంతసేపు అయితే టీవీ చూస్తుంది అనమాట. తినడానికి అయితే ఏదో ఒకటి ఇవ్వాలి. అందుకని ఇక్కడ ఫ్రూట్ అయితే పాపాయి ఫ్రూట్ అయితే ఇస్తున్నాను. చప్పగా ఉందండి, స్వీట్గా అయితే లేదు. అందుకని కొంచెం హనీ అయితే వేసాను. నాకైతే చప్పగా అనిపించింది. ఎలా ఉన్నా తింటది కానీ ఎందుకులే చప్పగా ఉందని చెప్పేసి కొంచెం మీదన హనీ వేసి ఇచ్చేస్తాను అనమాట. టీవీ చూసుకొని అయితే తింటుంది. కొంచెంసేపు టీవీ చూస్తుంది. ఆ తర్వాత ఆడుకోవడం కానీ చదువుకోవడం కానీ పెయింటింగు అలాంటివి చేస్తూ ఉంటది. నేను కొంతసేపు అయితే రెస్ట్ తీసుకుందాము అనుకున్నా, పడుకుందాం అనుకున్నాను కానీ అస్సలు నిద్ర పట్టట్లేదు. ఇంకా లేచి ఏదో ఒకటి చేసుకుందాంలే అని చెప్పి చేసుకుంటున్నాను. ఇక్కడ నెయ్యి అయితే చేస్తున్నానండి. 1 మంత్‌దనమాట ఈ మీగడ, పాల మీద మీగడ స్టోర్ చేసుకున్నాను ఫ్రిడ్జ్‌లో. డీప్ ఫ్రిడ్జ్‌లో అయితే పెట్టాను. ఇంకా ఈ మీగడ అయితే తీసేసాను బయటికి. మార్నింగే తీసి ఉంచాను. డీప్ ఫ్రిడ్జ్‌లో పెడితే కొంచెం గట్టిగా అయిపోద్ది కదా! అందుకని మార్నింగ్ తీసి ఉంచేస్తే కొంచెం మెత్తపడతదనమాట. అలా మధ్యాహ్నంకైతే మెత్తగా అయింది. మేము యూజ్ చేస్తున్నవైతే ఆవు పాలండి. ఆవు పాల మీద మీగడనమాట. ఇది ఎలా తీసుకుంటాను నెయ్యి అనేది మీకు చూపిస్తున్నాను. నాకైతే వైజాగ్‌లో ఉన్నప్పుడే అలవాటు చేసుకున్నాను నెయ్యి తీసుకోవడం. అప్పుడు కూడా ఆవు పాలే యూజ్ చేసేవాళ్ళం. కొంచెం వాటర్ అయితే వేసుకున్నానండి. మిక్సీ జార్‌లో అదంతా వేసి వాటర్ అయితే వేసాను. ఇక్కడ ఏంటంటే కూల్‌గా ఉంటది కాబట్టి డైరెక్ట్‌గా ట్యాంక్‌లో వాటరే వేసేసాననమాట. చల్లగానే ఉన్నాయి. చల్లగా లేకపోతే ఏంటంటే ఫ్రిడ్జ్‌లో వాటర్ పెట్టుకొని అవి వేసుకుంటే కొంచెం థిక్‌గా గట్టిగా వస్తది వెన్న, బావుంటది. ఇప్పుడు ఈ వెన్ననైతే ఒక 4 టైమ్స్ అయితే వాష్ చేసుకుంటానండి. అప్పుడేంటంటే మనకి స్మెల్ అనేది ఉండదనమాట. బావుంటది. నెయ్యి తీసుకున్నప్పుడు ఆ స్మెల్ కూడా చాలా బా వస్తది. ఈ వైట్‌దంతా పోవాలి. అంతవరకు కూడా నేను నీట్‌గా వాష్ చేసుకుంటున్నాను. చూసారు కదా! ఇక్కడ కొంచెం వాటర్ అనేది చేంజ్ అయింది కదా! ఇలా వాష్ చేసేసి ఇదైతే వెన్నని కరిగించుకుంటాను. మిగడైతే మనము తీసేటప్పుడు నెయ్యి మరిగించేటప్పుడు అడుగున కొంచెం మాడుతదనమాట మిగడ కదా! నేనెప్పుడు పెరుగు మీద తీసి వేయలేదు, చేయలేదు కూడాను. పాల మీద మీగడే చేశాను. ఇప్పటి వరకు కూడా పాల మీద మీగడే చేస్తున్నాను నెయ్యి. ఇక్కడ చూడండి, చిన్న గిన్నెలో వేసుకున్నాను. పెద్ద గిన్నెలో వేసుకోవాలి. ఎప్పుడు పెద్ద గిన్నెలోనే వేస్తాను. చిన్న గిన్నెలో వేయడం పొంగిపోతుందనమాట. బయటకు మొత్తం వచ్చేసింది. ఇంకా నేను అక్కడే ఉన్నాను. దగ్గర ఉన్నప్పుడే అలా పొంగిపోయింది. జస్ట్ 5 మినిట్స్‌లోనే అలా పొంగిపోయింది. ఇంకా అలాగా కలుపుతూనే ఉన్నాను. దగ్గరుండి తిప్పుతూనే ఉన్నాననమాట నెయ్యొచ్చినంత వరకును. ఇక్కడ చూడండి, యెల్లో కలర్‌లోనే ఎంత బావుందంటే ప్యూర్ ఆవు నెయ్యి అనమాట. చాలా బావున్నది. స్మెల్ అయితే ఇల్లంతా స్మెల్ వచ్చేసిందండి. యెల్లో కలర్‌లో వచ్చింది చూసారు కదా! ఇదేంటంటే అడుగున బ్లాక్‌గా బ్రౌన్‌గా అయిపోవాలి. వైట్‌గా ఉండకూడదు. అంతవరకు కూడాను మంచిగా మరిగించుకోవాలి. ఇంకా ఆఫ్ చేసేసాననమాట. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా చూడండి, ఆ బబుల్స్ అనేవి మీదకొస్తున్నాయి. ఇంకా పూర్తిగా చల్లారి అయ్యాక ఇక్కడ బాటిల్‌లో వేసుకుంటున్నాను. చూపిస్తున్నాను చూడండి. ఎంత యెల్లో కలర్‌లో వచ్చిందో. ఇంతకుముందు ప్యాకెట్ పాలు యూజ్ చేసేవాళ్ళం. అప్పుడు కూడా మీగడ తీసాను, చేశాను నెయ్యి. అదేంటంటే గ్రే కలర్‌లో, అది గేదె పాలు అనుకుంటాను. ఇంత యెల్లో కలర్‌లో అయితే రాలేదు. ఇది చూడండి నెయ్యి ఎంత బా వచ్చిందో. ఇంకా గిన్నె కూడా కొంచెం మాడిందనమాట. ఇదేంటంటే కొంచెం వాటర్ వేసి బాయిల్ చేసుకుంటే వదిలేస్తదండి. ఆ అడుగున మాడిందంతా వచ్చేస్తది. నేనెప్పుడు అలాగే చేస్తూ ఉంటాను. అదెప్పుడు అలాగే వస్తది. అడుగున కొంచెం మాడుతూ ఉంటది. స్టీల్ దాంట్లో అలా అవుతది కానీ మామూలుగా సిల్వర్ దీంట్లో మాత్రం అంతగా ఉండదన్నమాట. ఇంక ఇలాగా బాటిల్ అయితే స్టోర్ చేసుకున్నానండి. ఎంత బాగుందంటే స్మెల్ సూపర్గా ఉంది. ఒకసారి ఇంట్లో అలవాటు చేసుకున్నాం అనుకోండి నెయ్యి తీసుకోవడం, ఇంకా అదే అలవాటు అయిపోద్ది. నాకైతే అలాగే అలవాటు అయిపోయింది అనమాట. ఆవు పాలు గట్ట ఇలా ఇచ్చినప్పుడు అయితే మిగడైతే స్టోర్ చేసుకుంటాను కంపల్సరీగా. మా పాప అయితే అడుగుతూ ఉంటది మిగడ కావాలని, కానీ ఒక్కొక్కసారి ఇస్తాను, ఒక్కొక్కసారి ఇవ్వను. ఇలా స్టోర్ చేస్తాను నెయ్యి కోసమే. ఇంకా ఇక్కడేంచి నేను నైట్ డిన్నర్ కోసం అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. తొందరగానే చేసేస్తున్నాను. మా ఆయనకైతే కాల్ చేశాను, వచ్చేస్తున్నారంట. ఇంకా జర్నీ చేసి వస్తున్నారు కాబట్టి నైట్ తొందరగా పడుకుని పోతారని చెప్పి నేనైతే తొందరగానే ప్రిపేర్ చేస్తున్నాను. బంగాళదుంప, పచ్చెనపప్పు, బీరకాయ అండి కర్రీ అయితే చేస్తున్నాను. దీంతో పాటు రోటీ టమాటా వేసి చేస్తే చాలా బాగుంటది కదా. ఇలా కుక్కర్లో వేసి చేసుకుంటే తొందరగా అయిపోద్ది, గ్రేవీగా బాగా వస్తుంది అనమాట. ఒక 2 ఆనియన్స్ వేసుకుంటే మంచి గ్రేవీగా వస్తుంది. శనగపప్పు కూడా వేసాం కాబట్టి బాగుంటది. కర్రీ అయితే బాగా కుదిరిందండి ఆ రోజు అయితే బాగుందన్నమాట. ఇంకా రోటీస్కి అయితే చపాతీ పిండి కూడా కలిపేసుకొని పక్కన పెట్టేసాను. ఇది ఒక గంట ముందు కలిపి పెట్టుకుంటే రోటీస్ కూడా చాలా మెత్తగా వస్తాయి. ఇంకా మా ఆయన అయితే వచ్చేసారండి. మొత్తం జర్నీ అంతా వర్షంలాగే ఉంది మాకు. వెళ్ళిన కాడ నుంచి ఇంకొచ్చిన వరకును అసలు వర్షమే కనిపిస్తుంది అని చెప్పేసి అంటున్నారు. ఇక్కడ మా పాప బాధ చూడండి, వచ్చిన తర్వాత నా కోసం ఏం తీసుకొచ్చావు ఏం తీసుకొచ్చావు అని వాళ్ళ డాడీ బుర్ర తినేస్తుంది. ఇంకా అలాగా క్షేమంగా వచ్చేసారనమాట, హ్యాపీయే. కాఫీ అయితే పెడతానని చెప్పాను, తాగేసాం మేము అని చెప్పేసి అన్నారు. అయితే నేను తాగలేదంటే అయితే పెట్టు ఇద్దరం కలిసి తాగుదాం అని చెప్పేసి పెట్టమని చెప్పారు. కాఫీ అయితే పెట్టాను అనమాట. మార్నింగ్ ఒక్కదాన్ని కూర్చొని తాగాను కదా, ఇంకా అలా ఇక్కడ ఈవినింగ్ అయితే ఇద్దరం కూర్చొని తాగుతున్నాం. ఇంక చూసారు కదండి ఆ రోజు వ్లాగ్ అయితే. ఇంకా మార్నింగ్ అయితే మా ఆయన Goa కి వెళ్ళి వచ్చినంత వరకు అయితే వ్లాగ్ తీశాను. వ్లాగ్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.